मेरी बात सुनो, तुम वो 80 आधो फाइनल बोल रहे हैं, तुम 80 बोले, काय लेऊ क्या? 80 वकटी का मार, ठीक है।
అన్న నమస్తే.
నమస్తే. ఇక్కడ ఐదు ఆవులు తీసుకున్నాను నేను. రేట్లు ఒక యావరేజ్గానే ఉంది, కానీ ఇక్కడ మనకు బురద ఎక్కువ ఉంది, జర తిరగడానికి ఇబ్బంది ఉంది. ఇక్కడ మనకు శివం భాయ్, గణేష్ భాయ్ మనకు మంచి సహకారం అందించారు, కస్టమర్లతో మంచి డీల్ చేయించారు. ఇంకేంటంటే మనకు ఇక్కడ టాప్ క్వాలిటీ ఆవులు చాలా ఉన్నాయి. మనకు సరసమైన ధరలోనే ఇక్కడ మనకు గణేష్ భాయ్, శివం భాయ్, ఇక్కడ శివం భాయ్ ఇక్కడ మాకు వచ్చినప్పటి నుంచి కూడా మంచి రిసీవ్ చేసుకొని నాలుగైదు సార్లు మనకు ఇక్కడ బేరం ఆడించి కస్టమర్లతోటి ఇప్పించారు మనకు. చాలా బాగుంది. ఇది మన మహారాష్ట్రలోనే పెద్ద సంత ఇది. Thank you.
Hi friends, చాలామంది రైతులు ఆంధ్ర తెలంగాణలో HF Jersey ఆవులు పెంచే రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళు అడుగుతారు తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఆవులు ఎక్కడ దొరుకుతాయంటే, ఈ మార్కెట్లో అయితే షిర్డీ నుంచి 15 కిలోమీటర్ దూరంలో లోని మార్కెట్ ప్రతి బుధవారం ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మహారాష్ట్రలో ఈ మార్కెట్ ఉంటుంది. మన హైదరాబాద్ నుంచి 500 కిలోమీటర్ ఉంటుంది. ఈ మార్కెట్లో ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రైతులు కానీ బేరగాలు కానీ వెళ్ళి ఈ మార్కెట్లో కొంటారు. ఈ మార్కెట్లో మీకు 2000 ఆవులు, దూడలు వస్తాయి. మీకు దూడలు కావాలన్నా కూడా మీకు 1 సంవత్సరం నుంచి ప్రెగ్నెంట్, ఫస్ట్ లాక్టేషన్ ప్రెగ్నెంట్ దూడలు కావాలన్నా దొరుకుతాయి. చాలా పెద్ద మార్కెట్ అని చెప్పొచ్చు మహారాష్ట్రలో. చాలామంది రైతులు అడుగుతుంటారు. ఇక్కడ ప్రైస్ కూడా చూడండి, 40,000 నుంచి ఆవులు దొరుకుతాయి. దూడలు అయితే 10,000 నుంచి స్టార్టింగ్ దూడలు ఉంటాయి. 40,000 నుంచి లక్ష వరకు అయితే మనకు ఆవులు వస్తాయి. 20 లీటర్లు ఒక రోజుకి ఇచ్చే ఆవు యావరేజ్ 65,000 నుంచి 75,000 మధ్యలో మంచి quality, top quality second lactation HF Jersey ఆవులు దొరుకుతాయి. ఓన్లీ ఈ మార్కెట్లో HF Jersey ఆవులే దొరుకుతాయి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే 500 కిలోమీటర్ హైదరాబాద్ నుంచి ఉంది కాబట్టి. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడున్నా 30,000 నుంచి 40,000లో 10 ఆవుల ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. డిస్టెన్స్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. వన్ నైట్ జర్నీ ఉంటుంది. సాయంత్రం అక్కడ మనకు 4 గంటలకు అక్కడ ఎక్కిస్తే మార్నింగ్ 6 గంటల వరకు అయితే మనకు ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా దిగిపోతాయి ఆవులు. ఎక్కువ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సిన అవసరం ఉండదు. కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి, గణేష్ భాయ్కి. వాళ్ళు అక్కడ ఆ లాంగ్వేజ్ వస్తుంది కాబట్టి వాళ్ళు రైతులకు మాట్లాడి మంచి ఆవులు ఇప్పిస్తారు. Thank you.